నిహారిక కృష్ణబాబు వికాస్తో ఫోన్లో మాట్లాడుతూ ఉంటారు. జాగ్రత్తగా ఉండు, ఇదంతా ప్లాన్ చేసింది నువ్వేనని ఎవరికీ తెలియకూడదు అని చెప్పి నిహారిక కృష్ణబాబు వికాస్కి చెప్తూ ఉంటారు. మనము మనము విలన్స్, ఈసారి ఏదైనా ప్లాన్ చేసేటప్పుడు మాకొక మాట చెప్పు అని చెప్పి కృష్ణబాబు వికాస్కి చెప్తూ ఉంటాడు. సరే అని చెప్పి వికాస్ అంటాడు. ఇక కృష్ణబాబు నిహారిక ఫోన్ కట్ చేస్తారు. బంగారం, వికాస్ చాలా కష్టపడి ప్లాన్ చేశాడు, కానీ ప్లాన్ లాస్ట్ నిమిషంలో ఫెయిల్ అయిపోయింది, పాపం ఏం చేస్తాడు అని చెప్పి కృష్ణబాబు నిహారికతో అంటూ ఉంటాడు. అవును, నాకు కూడా అదే బాధగా ఉంది అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు అర్చన తాళపత్ర గ్రంథాలు ఉన్న పెట్టె దగ్గరకు వెళ్తుంది. తాళపత్ర గ్రంథాల్లో ఏముందో అందరికీ నేను ఎప్పుడూ చదివి వినిపిస్తూ ఉంటాను. కొన్ని కొన్నిసార్లు నమ్ముతారు, కొన్ని కొన్నిసార్లు నమ్మరు. వాళ్ళు నమ్మినా నమ్మకపోయినా, పట్టించుకున్నా పట్టించుకోకపోయినా చెప్పవలసిన బాధ్యత నాకు ఉంది కాబట్టి తాళపత్ర గ్రంథాలను చదివి ఎప్పటికప్పుడు ముందు ముందు భవిష్యత్తులో ఏం జరగబోతుందో వాళ్ళకు అన్ని విషయాలు తెలియజేస్తూనే ఉన్నాను. నాన్న ఏదోలా అమ్మతో పాటు ఒకే ఆఫీస్లో పనిచేయడానికి ఒప్పుకున్నారు. ఇప్పుడు వాళ్ళిద్దరూ ఒకటవుతారన్న ఆనందం ఆలోచన నాలో వచ్చింది. అసలు అమ్మా నాన్నల భవిష్యత్తుకు సంబంధించి తాళపత్ర గ్రంథాల్లో ఏం రాసుందో తెలుసుకోవాలి అని చెప్పి అర్చన మనసులో అనుకొని తాళపత్ర గ్రంథాలను ఓపెన్ చేసి చదువుతూ ఉంటుంది. ఇక అప్పుడు తాళపత్ర గ్రంథాల్లో ఘట్టంనేని వంశ చిన్న కొడలు చిన్న కొడుకు జీవితంలో అనుకొని విపత్తు రాబోతుంది అని చెప్పి రాసి ఉంటుంది. అది చూసి అర్చన షాక్ అవుతుంది. అమ్మ నాన్నలు కలిసిపోతారు అనుకుంటే ఏదో ఊహించని విపత్తు రాబోతుందని తాళపత్ర గ్రంథాల్లో రాసి ఉంది. ఆ విపత్తు ఎట్నుంచి రాబోతుంది? అమ్మా, ఎందుకమ్మా నా కళ్ళకు ఇలాంటి సంఘటన కనిపించేలా చేశావు? అమ్మా నాన్న సంతోషంగా ఇంకెప్పుడు ఉంటారమ్మా అని చెప్పి అర్చన అమ్మవారిని మనసులో అడుగుతూ ఉంటుంది. అమ్మా నాన్న ఎప్పుడు సంతోషంగా ఉండాలి, వాళ్ళ జీవితంలోకి ఎటువంటి ముప్పు రాకూడదు. అసలు ఎటువైపు నుంచి అమ్మా నాన్నల జీవితంలోకి పెను ప్రమాదం రాబోతుంది? అమ్మా నాన్నలు ఊహించని విధంగా ఏం జరగబోతుంది? వాళ్ళ జీవితం ఎందుకు ఎప్పుడు కష్టాలతో ఉంటుంది అని చెప్పి అర్చన ఆలోచిస్తూ ఉంటుంది. ఇక మరోవైపు అమెరికాలో మాయా అనే అమ్మాయి ఇండియాలో ఉన్న తన పేరెంట్స్కి ఫోన్ చేస్తుంది. హాయ్ బేబీ, ఎలా ఉన్నావు అని పేరెంట్స్ అడుగుతూ ఉంటారు. ఫైన్ డాడీ అని చెప్పి మాయ చెప్తూ ఉంటుంది. ఇప్పుడు ఎక్కడున్నావు బేబీ అని చెప్పి మాయ పేరెంట్స్ అడుగుతూ ఉంటే, ఇప్పుడే ఫ్రెండ్ది పెళ్ళుంటే వెళ్ళొచ్చాను డాడీ, జర్నీలో బాగా టైర్డ్ అయిపోయాను అని చెప్పి మాయ చెప్తూ ఉంటుంది. అమ్మ మాయా, నీ స్టడీస్ కంప్లీట్ అయిపోయాయి కదా, నువ్వు త్వరగా ఇండియాకు వచ్చేసేయమ్మా. నువ్వు నాలుగు తరాలు కూర్చుని తిన్నా కూడా తరగనంత ఆస్తిని సంపాదించాను. నీ స్టడీస్ అయిపోయినాయి కాబట్టి నువ్వు ఇండియాకి వస్తే నీకు మంచి అబ్బాయిని చూసి పెళ్లి చేస్తాను అని చెప్పి మాయ పేరెంట్స్ మాయకి చెప్తూ ఉంటారు. డాడీ, నేను పెళ్లి చేసుకోవాలంటే అతనికి కొన్ని క్వాలిటీస్ ఉండాలి అని చెప్పి మాయ చెప్తూ ఉంటుంది. ఏం క్వాలిటీస్ బేబీ అని చెప్పి మాయ పేరెంట్స్ అడుగుతూ ఉంటారు. చెప్తానులే వచ్చిన తర్వాత అని చెప్పి మాయ అంటుంది. బేబీ, జర్నీలో టైర్డ్ అయిపోయా అంటున్నావు, రెస్ట్ తీసుకో అని చెప్పి మాయ పేరెంట్స్ చెప్తూ ఉంటారు. మమ్మీ ఏం చేస్తుంది డాడీ అని మాయ అడుగుతూ ఉంటుంది. ఇలా ఇవ్వండి ఫోన్ అని చెప్పి మాయ వాళ్ళ మదర్ ఫోన్ తీసుకొని, మాయా ఇంకా ఎందుకే అక్కడే, త్వరగా వచ్చేవే, నీకు మంచి మంచి మ్యాచెస్ సెలెక్ట్ చేసి పెట్టాము అని చెప్పి చెప్తూ ఉంటుంది. చెప్పాను కదమ్మా డాడీతో, నేను పెళ్లి చేసుకోవాలంటే కొన్ని క్వాలిటీస్ ఉండాలి అని మాయ చెప్తూ ఉంటుంది. అయితే స్వయంవరం ఏమైనా ఏర్పాటు చేయమంటావా నీ కోసం అని చెప్పి మాయ మదర్ అడుగుతూ ఉంటుంది. అలాంటివేమీ అవసరం లేదమ్మా, స్వయంవరం అంటే విల్లును విరిచే ధైర్యం ఒకటి ఉంటే సరిపోదు, నేను కోరుకున్న క్వాలిటీస్ ఆ మనిషిలో ఉండాలి అని చెప్పి మాయ చెప్తూ ఉంటుంది. ఆ క్వాలిటీస్ ఏంటో ఎప్పుడు తెలుసుకుంటామో మేము, మా మాయకి ఎప్పుడు పెళ్లి చేస్తామో అని చెప్పి మాయ మదర్ అనుకుంటూ ఉంటే, అమ్మా ప్లీజ్ అమ్మా, నన్ను పెళ్లి చేసుకునేవాడు ఎక్కడో ఒక చోట ఖచ్చితంగా పుట్టే ఉంటాడు అని చెప్పి మాయ అంటుంది. సరే మాయా, ఇక రెస్ట్ తీసుకో, బాగా అలసిపోయి ఉంటావు అని చెప్పి మాయ మదర్ చెప్పడంతో బాయ్ మమ్మీ బాయ్ డాడీ అని చెప్పి మాయ ఫోన్ కట్ చేస్తుంది. ఇక అమెరికాలో ఉన్న మాయ దగ్గరకు తన ఫ్రెండ్ వస్తాడు. మాయా అని చెప్పి అంటూ ఉంటే రా కూర్చో అని చెప్పి మాయ అంటుంది. మాయ నీతో ఒక ముఖ్యమైన విషయం గురించి మాట్లాడాలి అని చెప్పి మాయ ఫ్రెండ్ చెప్తూ ఉంటాడు. ఏంటో చెప్పు అని చెప్పి మాయ అడుగుతూ ఉంటుంది. నువ్వు నన్ను ఫ్రెండ్గానే టీజ్ చేశావు, కానీ నేను మాత్రం నిన్ను ప్రేమించాను, పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అని చెప్పి మాయ ఫ్రెండ్ మాయకి చెప్తూ ఉంటాడు. పెళ్ళా? నాకు అసలు అలాంటి ఆలోచనే లేదు, నేను పెళ్లి చేసుకునేవాడికి కొన్ని క్వాలిటీస్ ఉండాలి అని చెప్పి మాయ చెప్తూ ఉంటుంది. ఏంటా క్వాలిటీస్ అని చెప్పి మాయ ఫ్రెండ్ మాయని అడుగుతూ ఉంటే, ఆ క్వాలిటీస్ నీలో లేవు, నిన్ను పూర్తిగా నేను చదివేశాను అని చెప్పి మాయ అంటుంది. మర్యాదగా నన్ను పెళ్లి చేసుకుంటావా లేదా అని మాయ ఫ్రెండ్ మాయకి గన్ గురి పెడతాడు. హే ఏం చేస్తున్నావు నువ్వు అని మాయ అడుగుతూ ఉంటుంది. నన్ను ప్రేమించా, పెళ్లి చేసుకుంటావా లేదా, లేకపోతే నిన్ను షూట్ చేసి చంపేస్తాను అని మాయ ఫ్రెండ్ మాయని బెదిరిస్తూ ఉంటాడు. క్యాజువల్గా అన్నాను, నిన్ను పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టమే అని మాయ చెప్తూ ఉంటుంది. రియలీ? అయితే మీ పేరెంట్స్తో ఎప్పుడు మాట్లాడతావు అని మాయ ఫ్రెండ్ మాయని అడుగుతూ ఉంటే, త్వరలోనే ఇండియా వెళ్తాను, అప్పుడు మాట్లాడతాను అని చెప్పి మాయ చెప్తూ ఉంటుంది. It's okay, నా ప్రేమను యాక్సెప్ట్ చేసినందుకు thank you మాయా అని మాయ ఫ్రెండ్ చెప్తూ ఉంటాడు. జ్యూస్ తీసుకుంటావా అని మాయ క్యాజువల్గా అడుగుతూ ఉంటుంది. ఓకే అని అతను చెప్పడంతో మాయ కిచెన్లోకి వెళ్ళి జ్యూస్ తీసుకొచ్చి తన ఫ్రెండ్కి ఇస్తుంది. ఇక అతను జ్యూస్ తాగుతూ ఉంటాడు. కాసేపటి తర్వాత గుండె పట్టుకొని నొప్పి నొప్పి అని చెప్పి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటాడు. లేకపోతే నన్నే చంపేస్తానని బెదిరిస్తావా? నువ్వు నన్ను బెదిరించటం వరకే చేశావు, కానీ నేను నిన్ను చంపే ప్రయత్నం కూడా చేసేసాను, జ్యూస్లో పాయిజన్ కలిపాను అని చెప్పి మాయా అతనికి చెప్తూ ఉంటుంది. అతను టెన్షన్ పడుతూ ఉంటాడు. ఏంటి నన్ను నీ దారిలోకి తెచ్చుకోవాలనుకున్నావు కదా, కానీ నేనే నిన్ను నా దారిలోకి తెచ్చుకున్నాను, మాయతో పెట్టుకుంటే ఇలానే ఉంటుంది అని చెప్పి మాయా అతనికి గన్ గురి పెడుతుంది. ప్లీజ్ మాయా, ఇంకెప్పుడు కూడా నీ విషయంలో పొరపాటు చేయను, నన్ను క్షమించు, నన్ను సేవ్ చేయి మాయా అని చెప్పి అతను అడుగుతూ ఉంటాడు. నువ్వు నిజంగానే చెప్తున్నావా అని మాయ అడుగుతూ ఉంటుంది. రియల్లీ నిజం అని చెప్పి అతను చెప్తూ ఉంటాడు. సరే ఒక్క నిమిషం ఆగు అని చెప్పి మాయ లోపలికి వెళ్ళి దానికి సంబంధించి ఒక టాబ్లెట్ తీసుకొచ్చి అతనికి ఇస్తుంది. అతను టాబ్లెట్ వేసుకొని thank you Maya, thank you అని చెప్పి అంటూ ఉంటాడు. ఇంకొకసారి నా జోలికి వస్తే ఇలానే ఉంటుంది అని చెప్పి మాయ చెప్తూ ఉంటుంది.
ఇప్పుడు నేను చేసిన దానికి సారీ మాయా సారీ అని చెప్పి మాయ ఫ్రెండ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఈ మాయ తన దారిలోకి ఎవరినైనా తెచ్చుకుంటుంది కానీ వేరే వాళ్ళ దారిలోకి తను వెళ్ళదు. తను అనుకున్నది ఏదైనా సాధిస్తుంది, తనకు కావాలనుకున్నది ఏదైనా దక్కించుకుంటుంది అని మాయ తనలో తానే మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు శ్రీకర్ అవని చేసే ఆఫీస్లోనే జాయిన్ అవుతాడు. ఆ విషయం అవనికి తెలీదు. ఇక ఇంతలో అవని బాస్ అవని దగ్గరకు వచ్చి, అవని న్యూ ఎంప్లాయ్ జాయిన్ అయ్యాడు, అతను పూర్తిగా నీ అండర్లోనే వర్క్ చేయాలి, నువ్వు పెట్టే రిస్ట్రిక్షన్తో వర్క్ చేయాలి, ఎందుకంటే న్యూ జాయినర్ కాబట్టి అతను ఎట్టి పరిస్థితిలో తన సొంత నిర్ణయాలు తీసుకోకూడదు, జాగ్రత్తగా చూసుకో అని చెప్పి బాస్ చెప్తూ ఉంటాడు. సరే సార్ అని చెప్పి అవని అంటుంది. అతను ఆ క్యాబిన్లో ఉన్నాడు, వెళ్ళు అని చెప్పి అవని బాస్ చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడు అవని క్యాబిన్లోకి వెళ్ళేసరికి ఎదురుగా శ్రీకర్ ఉంటాడు. శ్రీకర్ని చూసి అవని సంతోషంగా, బావా న్యూ జాయినర్ అంటే ఎవరో అనుకున్నాను, నువ్వా? నువ్వు మా ఆఫీస్లో జాయిన్ అందుకు నాకు చాలా సంతోషంగా ఉంది బావా అని చెప్పి అవని అంటూ ఉంటుంది. నీ రికమెండేషన్తో నేను ఈ ఆఫీస్లో జాయిన్ అవ్వలేదు, నా టాలెంట్తో జాయిన్ అయ్యాను అని చెప్పి శ్రీకర్ అంటాడు. బావా టాలెంట్ లేకపోతే ఎవరి రికమెండేషన్ ఉన్నా కూడా వ్యర్థం, టాలెంట్ ఉంటే రికమెండేషన్ లేకపోయినా కూడా గొప్ప పేరు వస్తుంది బావా అని చెప్పి అవని అంటుంది. అప్పుడు నేను ఉద్యోగం ఇప్పిస్తా అన్నా కూడా నువ్వు వద్దని వెళ్ళిపోయావు, ఇప్పుడు నీ అంతటా నువ్వు వచ్చి ఈ జాబ్లో జాయిన్ అయినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది బావా అని చెప్పి అవని అంటూ ఉంటుంది. నీ ఎదురుగా కూర్చొని వర్క్ చేయటం కష్టం అని చెప్పి నేను ఆ రోజు జాయిన్ అవ్వకూడదు అనుకున్నాను, కానీ ఇప్పుడు నా బ్రతుకు నేను బ్రతుకుతూ నా గురించి నేను ఆలోచించుకుంటూ నా ఉద్యోగం నేను చేసుకోవాలనుకుంటున్నాను, అందుకే నేను మళ్ళీ ఈ ఆఫీస్లోనే జాయిన్ అయ్యాను అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. నువ్వు నా గురించి పట్టించుకున్నా పట్టించుకోకపోయినా నేను నీ గురించి ఎప్పుడు ఆలోచిస్తూనే ఉంటాను బావా అని చెప్పి అవని అంటుంది. ప్లీజ్, ఈ ఆఫీస్లో నువ్వెవరో నేనెవరో నా గురించి నీకు అనవసరం, నీ బ్రతుకు నువ్వు బ్రతుకు, నా బ్రతుకు నేను బ్రతుకుతాను, నీ దారి నీది నా దారి నాది, ఎట్టి పరిస్థితిలో ఈ ఆఫీస్లో మన ఇంట్లో గొడవలు కానీ మన ఇద్దరం భార్యాభర్తలం అన్న విషయం కానీ తెలియకూడదు అని చెప్పి శ్రీకర్ అవనికి చెప్తూ ఉంటాడు. బాబా ఈ రోజు కాకపోయినా ఏదో ఒక రోజు తెలుస్తుంది అని చెప్పి అవని అంటుంది. ఏ రోజైనా ఈ విషయం బయటికి వచ్చిందంటే అది నీ వల్లే అవుతుంది, అప్పుడే నేను ఈ జాబ్ని రిజైన్ చేసి వెళ్ళిపోతాను అని చెప్పి శ్రీకర్ అంటాడు. సరే బావా, నేనైతే ఎట్టి పరిస్థితిలో నువ్వు నా భర్తవని చెప్పను, కానీ ఏదో ఒక రోజు అవని నా భార్య అని నీ నోటితోనే చెప్పిస్తాను బావా అని చెప్పి అవని శ్రీకర్తో చెప్తూ ఉంటుంది. సరే బావా, నీకు ఒక విషయం చెప్పాలి, నేను ప్రొఫెషనల్గానే మాట్లాడుతున్నాను, నీ రూమ్లోకి రావటానికంటే ముందు బాస్ నాతో మాట్లాడారు, నువ్వు ఏ వర్క్ చేసినా కూడా నా కింద వర్క్ చేయాలని బాస్ చెప్పారు, ప్లీజ్ బావా తప్పుగా అర్థం చేసుకోకు అని చెప్పి అవని అంటుంది. నువ్వు ఇప్పుడు ఈ ఆఫీస్లో జనరల్ మేనేజర్ కదా, నీకు కొమ్ములు వచ్చినట్టున్నాయిలే అని చెప్పి శ్రీకర్ అంటాడు. కొమ్ములు వచ్చాయా, ఎక్కడ బావా ఎక్కడ అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. ఈ ఎగస్ట్రాలే వద్దు అని చెప్పి శ్రీకర్ అంటాడు. సరే బావా, నేను ఎప్పుడు నీ మంచే కోరుకుంటాను, ఇదిగో బావా, నీ వర్క్ నువ్వు కంప్లీట్ చేసేసాయి అని చెప్పి అవని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. బావా, ఎవరు ఎన్ని చెప్పినా కూడా నువ్వు నన్ను అర్థం చేసుకుంటావు అనుకున్నాను, నాన్న గురించి ఆలోచిస్తావు అనుకున్నాను. నువ్వు కూడా అందరిలాగా నా గురించి ఆలోచించకుండా అందరూ చెప్పిన మాటలు విన్నందుకు నాకు బాధగా ఉంది బావా అని చెప్పి అవని ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే అవని ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. అవని ఫోన్ లిఫ్ట్ చేసి మావయ్య చెప్పండి అని చెప్పి అంటూ ఉంటుంది. అమ్మ అవని, శ్రీకర్ ఆఫీస్లో జాయిన్ అయ్యాడా అని చెప్పి ప్రసాదరావు అడుగుతూ ఉంటాడు. జాయిన్ అయ్యారు మావయ్య అని చెప్పి అవని అంటుంది. పంతంతో పట్టుదలతో శ్రీకర్ ఎక్కడ ఆఫీస్లో జాయిన్ అవ్వడోనని బాధపడ్డానమ్మా అని ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.